ట్రంప్ యొక్క టెంపరితనం వల్ల దిగుమతి సుంకం అనేటువంటిది పెంచడం వల్ల ఆక్వారంగ పరిస్థితి ఇక్కడ రైతుల మీద అసలు ఎలాంటి ప్రభావం పడింది, అది ఎలా జరిగింది సార్ ఒక్కసారి చెప్పండి. మా కామన్ మ్యాన్కి అర్థం కాదు, అక్కడ పెరిగితే ఇక్కడ ఇబ్బందులు పడటం ఏంటనేది.
ట్రంప్ ఆయన I think economic local issues వల్ల ఫస్ట్ 25% టారిఫ్ విధించారండి దీని మీద. సో 25% టారిఫ్ వచ్చినప్పుడు మేము కంగారు పడి అక్కడ ఉన్న దిగుమతిదారుల్ని రిక్వెస్ట్ చేసి 25% మా ఫార్మర్స్ ఇక్కడ భరించలేరు అని మేము వాళ్ళని రిక్వెస్ట్ చేయటం వల్ల ఆ 25% వాళ్ళు బేర్ చేయటానికి ఎగ్రి అయ్యారు. కానీ రాను రాను ఒక నెలలోనే, అది జరిగిన ఒక నెలలోనే మనం రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేస్తున్నాం అనే నెపంతో ఇంకొక 25% పీనలైజ్ టారిఫ్ అని ఇంకొక 25% టారిఫ్ వేశారు. ఈ 25, 25 ప్లస్ 50 కాకుండా మేము ఆల్రెడీ సిబిడి, డిడిడి అని ఒక 10% ఆ రెండింటికి ఆల్రెడీ చేస్తున్నాం. అంటే దగ్గర దగ్గర 60% ట్యాక్స్ పే చేయడం వల్ల వరల్డ్లో కాంపిటీషన్ తగ్గిపోతుంది. మనకి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇలా జరిగినా కూడా లాంగ్ టర్మ్లో ఈ టారిఫ్లు ఇలాగే కనుక కొనసాగితే కనుక వియత్నాం, థాయిలాండ్, ఇండోనేషియా ఇలాంటి దేశాలతో కాంపీట్ చేయడం చాలా కష్టం అవుతుంది. సో దీనికి ఆల్టర్నేటివ్స్ మార్కెట్స్ మనం చూడాల్సిన టైం ఇది. And at the same time central government మేము చాలా రిప్రజెంటేషన్స్ ఇచ్చాం, వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. కానీ ఎటెల్లాలో తెలియని పరిస్థితి ఇది, గడ్డుగాలం. బట్ ప్రస్తుతానికి ఉన్న పరిస్థితుల్లో China is an alternative market for us. So largest market is always US, ఎప్పుడు మనకి అమెరికా దేశం, తర్వాత వచ్చి చైనా, మూడోది వచ్చి యూరోపియన్ దేశాలు మన దగ్గర నుంచి ఎక్కువ కొనడం జరుగుతుంది.